అందరికీ వందనాలండి. ఈ వీడియోలో మీరు ఒక మామిడి తోట చూస్తాం జరుగుతుంది అక్కడ. అది మీరు చూస్తున్నారు కదా, మంచిగా మామిడి తోట ఏమైందంటే మంచిగా పూత పూసింది. ఇది మామిడికాయలు కాసే టైం కాబట్టి అది దాని ఋతువులో దాని కాలంలో అది పూయడానికి లేదా ఫలించడానికి సిద్ధంగా ఉంది. అయితే మనందరికీ తెలుసు, మనం ఏం చేస్తామంటే రైతులుగా ఉన్నవారు దాని సీజన్లో దానికి కావాల్సిన ఎరువులు కానీ దానికి కావాల్సిన వాటర్ కానీ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాన్ని మంచిగా దున్నటం కూడా జరుగుతుంది. ఆ విధంగా దానికి మనం కావాల్సిన బలాన్ని అనుగ్రహించినప్పుడు లేదా సప్లై చేసినప్పుడు అది మంచిగా ఫలించుటకు అది ఆ విధంగా మనం చూస్తాం జరుగుతుంది. కాబట్టి నేను ఈ వీడియో ఎందుకు పెట్టాను అంటే, మీకు మనము కూడా మనం చేయాల్సింది మనం చేసినప్పుడు మనం దేవుని పట్ల దేవుడికి ఏ విధంగా మనం ఉండాలి, దేవుడిని ఏ విధంగా మనం ఆయన కాలంలో ఆయన ఆరాధించాలి, ఆయన సమయము ఆయనకి ఇవ్వాలి, ఆయన ఏ విధంగా అయితే మనం ఘనపరచాలో ఆ విధంగా చేసినప్పుడు దేవుడు కూడా మనల్ని ఈ విధంగానే ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రకృతి లేదా మనం చేసే పని ఏదైతే ఉందో అది కూడా మనకి సహకారం అందిస్తుంది. కాబట్టి ఈ వీడియో పెట్టడానికి గల ఉద్దేశం అదే. ఏ విధంగా అయితే ఈ చెట్లు మంచిగా పూత పూసి మంచిగా ఫలించడానికి సిద్ధంగా ఉన్నాయో, అదేవిధంగా మన జీవితాలు కూడా శరీరానుసారంగాను ఆత్మానుసారంగా కూడా దేవుడికి మనం సమయాన్ని కేటాయించినప్పుడు, దేవుడు చెప్పింది మనం చేసినప్పుడు ఏ విధంగా అయితే ఫలించాలో ఆ విధంగానే మనం కూడా ఫలిస్తాము. కాబట్టి మనం చేసేది మనం చేద్దాము, దేవుడు చేసేది ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. దేవుడు అన్యాయస్తుడైతే కాదండి, మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇది కొత్తగా చెప్పట్లేదు నేను. కాబట్టి మీరు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మీరు ప్రవర్తిస్తారని దేవుని పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను. అందరికీ వందనాలు.